సంగారెడ్డి జిల్లాలో రుద్రారంలో ఉన్న గణేష్ దేవాలయంలో 78 రోజుల హుండీ ఆదాయం లెక్కించారు. ఈ లెక్కింపులో దేవాలయానికి మొత్తం 25,61,569 ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపారు.
హుండీ ఆదాయంలో భాగంగా స్వామివారి హుండీ ద్వారా 24,46,712 లభించింది. అన్నదాన హుండీలో 1,14,857 ఆదాయం వచ్చినట్లుగా దేవస్థాన ఈవో లావణ్య తెలిపారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు, దేవస్థాన చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, ఈవో లావణ్య మరియు ధర్మకర్తల మండలి సభ్యులు నరసింహగౌడ్, నాగరాజగౌడ్, నరసింహులు, కృష్ణవేణి, నరసింహారెడ్డితో పాటుగా సేవా సమితి సభ్యులు కూడా పాల్గొన్నారు. ఈ ఆదాయం దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగపడుతుందని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ దేవస్థానం రుద్రారం కార్యనిర్వహణాధికారి. ఈరోజు గణేష్ దేవస్థానంలో హుండీల లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇటు కార్యక్రమంలో మా చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి గారు, మా ధర్మకర్తల మండలి సభ్యులు, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు గారు వారి పర్యవేక్షణలో ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇందులో అనేక మంది భక్తులు, గ్రామ పెద్దలు, సేవా సమితి, గ్రామ ప్రజలు అందరూ కూడా పాల్గొన్నారు. ఇది 78 రోజులకు గాను నోట్లు 23,04,086 రూపాయలు నమోదైంది. తర్వాత కాయిన్స్ వచ్చేసి 1,42,626 రూపాయలు నమోదైంది. మొత్తం కలిపి 24,46,712 రూపాయలు. అన్నదానం హుండీ సపరేట్గా లెక్కించడం జరిగింది. దానికి గాను 1,14,857 రూపాయలు నమోదైంది. ఈ 78 రోజుల హుండీ ఆదాయం వచ్చేసి 25,61,569 రూపాయలుగా నమోదైంది. ఈసారి గణనీయంగా గత హుండీ లెక్కింపుతో పోల్చుకుంటే ఈసారి గణనీయంగా హుండీ లెక్కింపు జరిగింది. బాగా పెరిగింది కూడా, భారీగా నమోదు చేసుకుంది.